Welcome to the Media Matrix. గుజరాత్లోని అహ్మదాబాద్లో విమాన ప్రమాదం జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. దాదాపుగా ఈ విషయం గురించి యూట్యూబ్లో మొత్తం హల్చల్గా మారుతుంది. అయితే ఎలా జరిగింది అనే విషయం గురించి పక్కన పెడితే అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ మళ్ళీ చెప్పనాల్సిన అవసరం లేదు. ఎలా జరిగింది అనే విషయం గురించి పక్కన పెడితే దీనికి ఎందుకు జరిగింది అనే కారణం గురించి మనం మాట్లాడుకుందాం. అయితే ఈ విమాన ప్రమాదం అనేది కుట్రే అని ఓవైపు ప్రజలంతా భావిస్తుంటే, మరోవైపు ప్రజలు మాత్రమే కాదు, ఇప్పుడు ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం కూడా అదే ఆలోచన ధోరణిలో పరిగెడుతూ ఉంది. అయితే ఈ విమాన ప్రమాదం అనేది కుట్ర అయి ఉండొచ్చు అని కేంద్ర ప్రభుత్వానికి కూడా డౌట్ వచ్చేసింది. అయితే డౌట్ రావడంతో వెంటనే ఎన్ఐఏ సంస్థను తన వద్దకి పిలిపించేసుకుంది. ఎన్ఐఏ అంటే జాతీయ దర్యాప్తు సంస్థ. అయితే ఈ జాతీయ దర్యాప్తు సంస్థ అనేది దేశ ద్రోహుల్ని గుర్తించడానికి, తీవ్రవాదుల్ని, ఉగ్రవాదులపై దర్యాప్తు చేపట్టడానికి ఉపయోగించే సంస్థే ఈ ఎన్ఐఏ సంస్థ. అయితే ఈ ఎన్ఐఏ సంస్థను పిలిపించిందా, లేదంటే ఓన్లీ ఎన్ఐఏ సంస్థ తనంత తానే విమాన ప్రమాదం అనేది కుట్ర అని తనంతట తానే గ్రహించి తనంత తానే కేంద్ర ప్రభుత్వానికి సరెండర్ అయ్యి నేను దీనిపై దర్యాప్తు చేపడతాను అని చెప్పిందో తెలియదు. కానీ ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం వద్ద ఎన్ఐఏ సంస్థ విచారణ చేపట్టింది. ఇప్పటికే 270 మంది దాకా ఈ విమాన ప్రమాదంలో మరణించినట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు ఎలాంటి విమాన ప్రమాదం జరిగినా కూడా ఏకధాటిగా ఎంతమంది అయితే విమానం ఎక్కారో అంతమంది చనిపోవడం ఫస్ట్ టైం ఈ దేశ చరిత్రలోనే మొదటి ఒక ప్రమాదకరమైన చరిత్ర అని చెప్పుకోవాలి. అయితే దాదాపుగా 270 మంది దాకా చనిపోయారు. అయితే మొట్టమొదటిగా ఎప్పుడైతే విమానం ఫ్లైట్ కూలిపోతుందని తెలియగానే ఒక వ్యక్తి దూకాడు. అక్కడితో ఒక వ్యక్తి కాపాడబడ్డాడు. తర్వాత విమానం స్టార్ట్ అవుతుంది అని తెలిసిన తర్వాత ఒక అమ్మాయి ఎక్కకుండా మానేసింది. అక్కడితో కూడా ఒక అమ్మాయి రక్షించబడింది. దాని తర్వాత కొందరు మెడికోస్ చేస్తున్న స్టూడెంట్స్లు, మెడికోస్ చేస్తున్న కాలేజ్ స్టూడెంట్స్లు ఒక హాస్టల్లో ఉన్నారు. అక్కడ చాలా మంది మరణించినట్టుగా తెలుస్తుంది. దీంతో దాదాపుగా 269 మంది దాకా చనిపోయినట్టుగా మృతదేహాలు బయటకు తీశారు. అయితే గత 2-3 రోజుల నుంచి ఒక డాక్టర్ మిస్ అయినట్టుగా కొన్ని న్యూస్లు వచ్చాయి. అయితే ఈ 2 రోజుల నుంచి, 2 రోజుల తర్వాత ఒక మృతదేహం బయటపడింది అని ఎన్ఐఏ విచారణ తేలింది. ఆ మృతదేహమే ఆ డాక్టర్ యొక్క మృతదేహం అవ్వచ్చు అనే ఆలోచన కూడా వ్యక్తమవుతుంది. దీంతో దాదాపుగా 270 మంది దాకా మరణించినట్టుగా విచారణ తేలిపోయింది. లేదంటే ఈ టేకాఫ్ కాకముందే చెక్ చేస్తూ ఉంటారు కదా, చెక్ చేయడంలో లోపం కావచ్చు కదా, వాళ్ళు నిర్లక్ష్యం చేయవచ్చు కదా, నిర్లక్ష్యం చేశారు, లేదంటే అవగాహన లోపం వల్ల కావచ్చు కదా. ఆల్రెడీ ఎంతో సీనియర్స్ కానీ ఎన్నో విధాలైన ఆలోచన కలిగిన వ్యక్తులు మాత్రమే, ఎంతో విధాలైన ఎక్స్పీరియన్స్ కలిగిన వ్యక్తులు మాత్రమే వేస్తారు. ఎందుకంటే ఇది అవుట్ ఆఫ్ బార్డర్, ఇతర దేశాలతో ప్రయాణించే విమానం ఇది. మామూలుగా ఒక్క దేశంలో రాష్ట్రం నుంచి రాష్ట్రాల నుంచి వెళ్ళే విమానం కాదు కదా, అంతర్జాతీయ విమానం ఇది. అంత ఈజీగా వదిలిపెట్టరు. దాదాపుగా చాలా వరకు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వారు మాత్రమే దీనిలో ప్రయాణించడానికి సహకరిస్తారు. దీంట్లో టేక్ ఆఫ్ చేయడానికి సహకరిస్తారు. కానీ ఇదంతా జరుగుతుందంటే ఏదో కుట్ర కోణమే నడుస్తుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే యాక్చువల్గా విమానం అనేది దాదాపుగా 1500 ఎత్తు వరకు 1500 అడుగుల ఎత్తు వరకు వెళ్తుంది. కానీ ఈ విమానం మాత్రం 650 నుంచి 700 మీటర్ల అడుగుల ఎత్తు వరకే వెళ్ళింది. 1500 అడుగులు ఎత్తు వెళ్లాల్సి ఉన్న విమానం 650 నుంచి 700 అడుగుల ఎత్తు వరకే వెళ్ళింది. అంటే దీని గురించి ఆల్రెడీ పైలట్కి తెలిసే ఉంటుందా? ఏమైనా భయపడి దాన్ని అక్కడి వరకే 650 అడుగుల ఎత్తు వరకే టేక్ ఆఫ్ చేయడానికి రెడీ అయిపోయాడా? అర్థం కావట్లేదు. దాంతోపాటు ఆయిల్ కల్తీ అంటున్నారు. ఒకవేళ ఆయిల్ కల్తీ కనుక అయి ఉంటే మిగతా విమానాలన్నింటికి కూడా అదే ఆయిల్ సరఫరా అవుతుంది కదా. అదే ఆయిల్ సరఫరా అయితే ఆ విమానంలో కూడా ప్రమాదం చేకూరే అవకాశం కూడా ఉంటుంది కదా. కేవలం ఈ విమానంలో మాత్రమే ప్రమాదం ఎందుకు వచ్చింది ఒకవేళ ఆయిల్ కల్తీ అయితే కనుక? అయితే ఇందులో డౌట్ ఏంటంటే, ఒక వ్యక్తి విమానం స్టార్ట్ అయిన దగ్గర నుంచి విమానం పడిపోయే వరకు ఒక వ్యక్తి వీడియో తీశాడు. ఎక్కడైతే విమానం స్టార్ట్ అయ్యి అలా లేసి ఇలా పడిపోయి మళ్ళీ లేసి అలా డైరెక్ట్గా వెళ్ళి హోటల్లో పడిపోయేంత వరకు ఒక వ్యక్తి వీడియో తీశాడు. ఇదంతా ఆల్రెడీ జరుగుతుందని ఆ వ్యక్తికి ఎలా తెలుసు? ఆ వ్యక్తి వీడియో తీయడానికి గల కారణం ఏంటి? ఏదైనా ప్రమాదం జరుగుతుందంటే అది అన్ఎక్స్పెక్టెడ్గానే జరుగుతుంది. ఇది ఈ వీడియోలన్నీ చూస్తే ఎక్స్పెక్టెడ్గా జరిగినట్టే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి అంతటికి కారణం ఏంటి? మరో విషయం గురించి ఆలోచించుకుంటే అందులో ఒక వ్యక్తి రక్షించబడ్డాడు. ఒకే ఒక వ్యక్తి, దాదాపు ఇంతమంది ఉన్న ఆ విమానంలో ఒకే ఒక వ్యక్తి రక్షించబడ్డాడు. 11A seat వద్ద కూర్చున్న ఆ వ్యక్తి సడన్గా ఎప్పుడైతే విమానం కూలిపోతుందని తెలిసిన వెంటనే ఆ వ్యక్తి ఆ సీట్లో నుంచి ఎగిరి కింద పడిపోయాడు. దీంట్లో ఆ వ్యక్తి పైన కూడా కొంచెం డౌట్ వచ్చే అవకాశం ఉంది. ఆ వ్యక్తిని కూడా ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం కూడా ఉంది. అయితే ప్రతి విమానానికి ఇద్దరు సీనియర్స్ పెడతారు. అయితే ఆ సీనియర్స్ నిర్లక్ష్యం వల్ల కావచ్చు, అవగాహన లేకపోవడం వల్ల కావచ్చు, లేదంటే ఆ సీనియర్స్ కూడా ఇతర వ్యక్తులకి అమ్ముడు పోవడం వల్ల కూడా కావచ్చు. ఈ ఇద్దరు సీనియర్స్ కూడా చాలా అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. వీరిని కూడా ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం ఉంటుంది. ఇది ఖచ్చితంగా కుట్రపూరితపరమైన ప్రమాదమే అని అందరికీ తెలుసు. ఇది ఖచ్చితంగా అదే తేలుతుంది. అయితే ఈ ప్రమాదంలో వినయ్ జోగ్ గారు కీలకమైన విశ్లేషణ చేపట్టారు. ఆయన విశ్లేషణలో బయటపడ్డ విషయాలు ఏంటి, అతి ముఖ్యమైన విషయాలు ఏంటి, అసలు కుట్రన ఏంటి అనే ఆలోచన వ్యక్తమవుతుంది. అయితే ఈ విషయం గురించి ఆయన ఏం చెప్పారు అంటే, 625 అడుగులు ఎత్తు వెళ్ళింది విమానం. అయితే విమానం వెళ్ళిన అంత దూరం అంత ఎత్తు వెళ్ళిన తర్వాత వెంటనే రెండు ఇంజన్లు ఆగిపోయాయి. ఒకవేళ పక్షులు కనుక అడ్డు వస్తే రెండు ఇంజన్లు ఆగిపోవు, ఏదైనా ఒక ఇంజన్ మాత్రమే ఆగిపోతుంది. కానీ ఇక్కడ రెండు ఇంజన్లు ఆగిపోయాయి. 625 అడుగులు ఎత్తు వెళ్ళడానికి కారణం ఏంటి అంటే కేవలం అది 30 నుండి 40 సెకండ్లు మాత్రమే ప్రయాణించింది. కేవలం 30 నుండి 40 సెకండ్లు మాత్రమే ప్రయాణించింది అంటే అర్థం ఏంటి? మెయిన్ ఫ్యూయల్ నుంచి మెయిన్ స్విచ్ యొక్క బోర్డులోకి వెళ్ళే ముందు కొంత ట్యూబ్లో ఉంటుంది కదా ఫ్యూయల్, ఆ ఫ్యూయల్ ఎంతైతే ఉందో ఆ ఫ్యూయల్ ఉపయోగించుకొని మాత్రమే ఆ 30 నుంచి 40 సెకండ్లు ప్రయాణించింది. 665 అడుగుల ఎత్తు మాత్రమే వెళ్ళింది. అంటే దీనికి అర్థం ఏంటిది? ఫ్యూయల్ యొక్క మెయిన్ బూట్ స్విచ్ ఆఫ్ చేయబడింది కాబట్టి అక్కడితో ఆ ఫ్యూయల్ ఆగిపోయింది. ఓన్లీ ఆ ట్యూబ్లో ఎక్కడైతే నిలిచిపోయిందో ఆ ఫ్యూయల్ మాత్రమే ఉపయోగించుకొని 30 నుండి 40 సెకండ్లు మాత్రమే ప్రయాణించింది. అంటే దీని అర్థం ఏంటిది? మెయిన్ ఫ్యూయల్ యొక్క ట్యూబ్ ఎవరు మూసేశారు కాబట్టి అక్కడ ఫ్యూయల్ ప్రయాణించలేదు. కేవలం ట్యూబ్లో ఉన్న ఫ్యూయల్ మాత్రమే ప్రయాణించింది. 625 అడుగుల ఎత్తు మాత్రమే ఆగిపోయి వెళ్ళింది అని ఆయన చెప్పుకొచ్చారు. అయితే దీనికి అర్థం ఎవరు ఆ ట్యూబ్ని ఆపేశారు. ఆపేయడానికి రీజన్ ఏంటి? ఆల్రెడీ టేక్ ఆఫ్ అవ్వడానికి ముందు చాలామంది ఫ్యూయల్ని చెక్ చేస్తారు. అయితే దీనికి కారణం ఈ గ్రౌండ్ లెవెల్లో, విమానాశ్రయంలోని గ్రౌండ్ లెవెల్లో చెక్ చేసే వాళ్ళ యొక్క ప్రాబ్లం అయి ఉండొచ్చా? వారేమైనా కుట్రపూరితంగా ప్లాన్ చేశారా? అర్థం కావట్లేదు. దీని గురించి ఆలోచిస్తే విదేశాల యొక్క ఉగ్రవాదులకి దీనికి ఎలాంటి సంబంధం లేదు. కేవలం మన దేశం యొక్క దేశద్రోహులే దీన్ని ఈ విధంగా నడిపారు అనే ఆలోచన కూడా వ్యక్తమవుతుంది. అయితే ఒకవేళ నిజంగానే ప్రమాదం జరిగి ఉంటే అంతకీ అంతమంది చనిపోరు. కొంతమంది ప్రాణాలతో బయటపడే అవకాశం ఉంటుంది. అయితే ఇందులో అసలైన ప్రాబ్లం ఏంటి అంటే విమానంలో దాదాపుగా 6,25,000 లీటర్లు, 6,26,000 లీటర్ల ఫ్యూయల్ని నింపి ఉంచారు. దీంతో ఎప్పుడైతే ఇంత బరువైన ఇంత ఎక్కువ ఫ్యూయల్ నింపారో వెంటనే విమానం పడిపోయిన వెంటనే ఎక్కడికక్కడ బొగ్గులైపోయారు. అంత ఫ్యూయల్ ఉంది కాబట్టి ఏ ఒక్కరు కూడా ప్రాణాలతో బయటపడలేదు. ఇది ఖచ్చితంగా ప్లాన్ ద్వారానే జరుగుతుంది. అంత ఫ్యూయల్ నింపాల్సిన అవసరం లేదు. 6,25,000 26,000 ఫ్యూయల్ నింపబడింది. ఇది ఖచ్చితంగా ప్లానే అని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు.